Hi అండి, welcome back to our channel Tasty Treats by Roja. Idli పిండి లాస్ట్కి వచ్చేసరికి కాస్త మిగిలిపోయి ఉంటుంది. దాంతో ఇడ్లీ వేసి పెడదామంటే సరిపోదు. అందరికీ సరిపోయేలాగా కాస్త ఇడ్లీ పిండితోనే ఎక్కువ పునుగులు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. బయట బండి దగ్గర దొరికే పునుగుల కన్నా ఇవే చాలా బాగుంటాయి. Let's get into the video. Video చూసే ముందు ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో బూస్టింగ్ ఇస్తుంది. ఏదన్నా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇలా వన్ కప్ వరకు ఇడ్లీ పిండి వేసుకోవాలి. నేను వన్ కప్ మెజర్మెంట్తో చెప్తున్నాను. వన్ కప్ ఇడ్లీ పిండికి పావు కప్ వరకు మైదా పిండి వేసుకోవాలి. ఇందులోనే టూ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగేం అవసరం లేదు, పుల్ల పెరుగైనా బాగానే ఉంటాయి. పిండి మొత్తాన్ని మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎలాంటి లంప్స్ లేకుండా చూసుకోండి. పిండి కన్సిస్టెన్సీ మరి లూజ్గా ఉండకూడదు, అలానే హార్డ్గా ఉండకూడదు. పిండిలో వాటర్ ఏం యాడ్ చేయకుండానే మిక్స్ చేసి పెట్టుకోండి. ఇలా ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోండి పిండిని, లేదంటే పునుగులు వేసే అరగంట ముందైనా నానబెట్టుకోండి. నేనైతే ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్కి పిండి కాస్త లూజ్ అయి ఉంటుంది. మైదా పిండి వేసాం కాబట్టి అప్పటికప్పుడు పునుగులు వేస్తే అంత బాగోదు. అరగంట అయినా నానబెట్టుకున్నాక పునుగులు వేసుకోండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, హాఫ్ టీ స్పూన్ జీరా, కొద్దిగా కొత్తిమీర, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఇంకోసారి మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ ఆప్షనల్ అనమాట. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మరి హార్డ్గా ఉండకూడదు, అలానే లూజ్గా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. బాగా హార్డ్గా ఉంటే గట్టిగా ఉంటాయి పునుగులు, అలానే లూజ్గా ఉన్నా సరే ఆయిల్ లాగేస్తాయి. ఇలా మీడియంగా ఉంటే టేస్ట్ బాగుంటాయి, ఆయిల్ లాగకుండా క్రిస్పీగా వస్తాయి. పిండి ఓవర్ నైట్ నానబెట్టుకున్నట్లయితే బేకింగ్ సోడా వేయవసరం లేదు. నేను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను కదా, సో బేకింగ్ సోడాని స్కిప్ చేశాను. అదే మీరు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నట్లయితే చిటికెడైనా బేకింగ్ సోడా వేసుకోండి. అప్పుడే పునుగులు లోపల గుల్లగా వస్తాయి, టేస్ట్ బాగుంటాయి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మీకు నచ్చిన సైజులో పునుగులు వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక మాత్రమే పునుగులు వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా పునుగుల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల అన్ని ఈవెన్గా ఫ్రై అవుతాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాక టిష్యూ పేపర్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టొమాటో చట్నీ దేంతో అయినా అదిరిపోతుంది. ట్రై చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. Thanks for watching. See you next video.